Welcome to R L thirteen news. రాజ్యాంగ రూపకర్తకు ఘన నివాళులు. భారత రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధనాలకు కృషి చేసినప్పుడే మనం ఆయనకు ఇచ్చే ఘనమైన నివాళులని వైఎస్ఆర్సీపీ పార్టీ సీనియర్ నాయకులు తిప్పల దేవన్ రెడ్డి, గుడివాడ లతీష్ అన్నారు. భారత రాజ్యాంగం దేశానికి అంకితం చేసి డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు జరుపుకున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానం ఇచ్చిన ఆదేశాల మేరకు జిల్లా అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ సూచనలతో బీసీ రోడ్డు కాకతీయ కూడెల్లో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న దేవన్ రెడ్డి, గుడివాడ లతీష్లు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో ప్రజలందరికీ సమానమైన న్యాయం అందించాలనే లక్ష్యంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రచించి దేశానికి అంకితం ఇచ్చారని గుర్తు చేశారు. బడుగు బలహీన వర్గాల వారికే కాకుండా దేశంలో ప్రతి ఒక్కరికి స్వేచ్ఛా జీవితం అందించారని చెప్పారు. ప్రజలందరూ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఆయన చూపిన బాటలో నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ డీసీఎంఎస్ చైర్పర్సన్ పల్లా చిన్నతల్లి, ధర్మాల శ్రీనివాసరావు, కోమటి శ్రీను, మద్దాల అప్పారావు, నగిశెట్టి శ్రీను, చిత్రాడ వెంకటరమణ, బొడ్డా గోవింద్, ఉమాదేవి, భోగాది సన్ని, పల్లా పెంటారావు, ఇరోతి గణేష్, లోకనాథం వాసు తదితరులు పాల్గొన్నారు.
నేటికి డెబ్బై ఐదు సంవత్సరాలు మరి రాజ్యాంగాన్ని రచించినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి పార్లమెంట్లో ఆమోదమైనటువంటి రోజుగా నేటికి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు ఈ గాజువాక నియోజకవర్గంలో మరి గౌరవ మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారు ఆదేశాల మేరకు మరి ఈ ప్రాంతంలో ఇవాళ ఘనంగా ఆయనకు నివాళులు అర్పించి మన మహనీయుడు చేసినటువంటి దాన్ని మనం భావితరాలకు తెలిసే విధంగా మరి చెప్పడం మన ధర్మం. ఎందుకంటే
మీడియా మిత్రులందరికీ ముందుగా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నేటికి డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఆమోదించడం జరిగింది. అదే సందర్భంగా ఈరోజు అంబేద్కర్ గారికి మన రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మన జిల్లా అధ్యక్షులు అమర్నాథ్ గారు సూచనల మేరకు ఈరోజు గాజువాక పరిశీలకులు దేవన్ రెడ్డి గారు, పల్లా చింతల్ గారు, వార్డు ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు అందరం కలిసి ఈరోజు అంబేద్కర్కి ఈరోజు ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పేద, బడుగు, బలహీన వర్గానికి ఎన్నో ఆ, సౌకర్యాలు సమకూర్చి అందులో రాజ్యాంగంలో పెట్టడం జరిగింది. అదేవిధంగా అందులోనే right to speech, right to freedom అని ఎన్నో పెట్టారు. ఆ విధంగానే.
ఏదైతే నవంబర్ ఇరవై ఆరు భారత రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ గారు రూపొందించినటువంటి భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజుగా ఈరోజు డెబ్బై ఐదవ దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసినటువంటి నాయకులు రేవణ్ రెడ్డి గారు, గుడివాడ లతీష్ గారు, ధర్మాల శ్రీని గారు, కోమటి శ్రీని గారు, భోగా పేరు పేరున నాకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క భారత రాజ్యాంగం ఆమోదింప రోజుని ఇంత ఘనంగా పండగలాగా చేసుకోవడానికి కారణం ఆ మహనీయుడు రూపొందించినటువంటి ఆ రోజు ఎన్నో కష్టాలు పడి ఆ భారత రాజ్యాంగాన్ని రూపొందించబట్టి ఈ రోజు స్వేచ్ఛగా ప్రతి ఒక్కరూ బతుకుతున్నారు. బడుగు బలహీన వర్గాలు ముందంజలో ఉన్నాయంటే ఆ మహనీయుడి కృషి అనే చెప్పుకోవాలి. అంబేద్కర్ అనేవారు అందరిలో ఉన్నారు. ఒక కులానికో ఒక మతానికో చెందిన వ్యక్తి మాత్రం కాదు, ఆయన అందరి వాడని చెప్పుకోవాలా. ఆయన ఒక వ్యక్తిగా కాక ఒక శక్తిగా ఉండబట్టి ఆ రోజు ఇంత ముందు చూపుతో ఆయన రూపొందించబట్టే రాజ్యాంగాన్ని ఆమో పార్లమెంట్లో ఆమోదించడాన్ని అందరం కూడా స్వేచ్ఛ స్వతంత్రంతో ఉన్నామని సందర్భంగా మీ.